Geethanjali మళ్ళీ వచ్చింది. హర్రర్ కామెడీ జానర్ కాబట్టి ఆడియన్స్ తెగ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కానీ ఈ సినిమా సక్సెస్ కావటం Kona Venkat కి చాలా అవసరం. మరి ఈ స్టార్ రైటర్కు గీతాంజలి సీక్వెల్ కంబ్యాక్ హిట్గా నిలుస్తుందా? ఒకప్పుడు వరుస విజయాలతో రచయితగా స్టార్ స్టేటస్ను ఎంజాయ్ చేసిన Kona Venkat గత కొంతకాలంగా సరైన హిట్స్ ఇవ్వలేకపోయారు. ఆయన పేరు చెప్పగానే దూకుడు వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు గుర్తుకు వస్తాయి. ఇక దర్శకుడు శ్రీను వైట్లతో కలిసి ఎన్నో సూపర్ హిట్ సినిమాలు ఇచ్చారు. వారిద్దరూ కలిసి చివరిసారిగా పనిచేసిన బ్రూస్లీ పెద్ద ఫ్లాప్ అయింది. అయితే తన బ్యాడ్ పేజ్లో Kona Venkat నిర్మాతగా, రచయితగా పనిచేసిన గీతాంజలి మాత్రం సూపర్ హిట్ అయింది. కాగా అదే ఆయనకు చివరి హిట్ సినిమా. ఇప్పుడు గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమాతో మరోసారి బ్లాక్ బస్టర్ హిట్ అందుకోవాలని Kona Venkat ప్రయత్నిస్తున్నారు. గతంలో వచ్చిన హర్రర్ కామెడీ గీతాంజలికి సీక్వెల్గా తెరకెక్కిన ఈ సినిమాని Kona Venkat కథ రాసి నిర్మించారు. ఈ సినిమా ట్రైలర్ శనివారం విడుదలై మంచి స్పందన తెచ్చుకుంది. బోలెడన్ని పంచులతో సాగిన ట్రైలర్ చాలా ఫన్నీగా ఉంది అని ప్రేక్షకులు అంటున్నారు. ఇక ఈ మధ్య కాలంలో విరూపాక్ష, మసూదా వంటి సీరియస్ హర్రర్ సినిమాలు బాగా ఆడుతుండగా ఇలాంటి హర్రర్ కామెడీ సినిమాలు ఆడతాయా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అయితే సరైన విధంగా కామెడీ పండితే హర్రర్ కామెడీ సినిమాలకి ఎప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది అని మరో వర్గం ప్రేక్షకులు అంటున్నారు. గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమాకి Kona Venkat కేవలం కథ మాత్రమే అందించగా సామజవరగమన వంటి సూపర్ హిట్ సినిమాలకి పనిచేసిన భాను, నందు ఈ చిత్రానికి మాటలు రాశారు. మరి వారి కొత్త తరహా రచన సినిమాకి కలిసి వచ్చి మార్చి 22న ప్రేక్షకుల ముందుకు రానున్న గీతాంజలి మళ్ళీ వచ్చింది సినిమా Kona Venkat కంబ్యాక్ హిట్గా నిలవాలి. చూద్దాం మరి ఏమవుతుందో. యువ హీరో Vishwak Sen ఏమి చేసినా సంచలనం అవుతూనే ఉంటుంది. ఇక తన సినిమాను ప్రమోట్ చేసుకునే విషయంలో Vishwak Sen the different style. ఇప్పుడు గామి విషయంలో కూడా ఇలానే ముందుకు వెళ్తున్నాడు. మాస్కా దాస్గా పిలువబడుతూ యువ హీరోలతో తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ తెచ్చుకున్న Vishwak Sen ప్రధాన పాత్రలో నూతన దర్శకుడు విద్యాధర్ కాగిత దర్శకత్వంలో తెరకెక్కిన గామి చిత్రం విడుదలకు సిద్ధమవుతోంది. 2024 మార్చి 8న ప్రేక్షకుల ముందుకు రానున్న ఈ సినిమా టీజర్, మేకింగ్ వీడియోతో పాటు ఇటీవల విడుదలైన పాట కూడా సినిమాకి మంచి బజ్ క్రియేట్ చేసి ప్రేక్షకుల్లో అంచనాలను పెంచేసింది. ఇక ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ కోసం చిత్ర యూనిట్ భారీగా ఈవెంట్ ప్లాన్ చేస్తోంది.
ప్రేక్షకులకు మర్చిపోలేని అనుభూతిని పంచేందుకు హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్ PCX స్క్రీన్స్పై గామి థియేట్రికల్ ట్రైలర్ను విడుదల చేయాలని నిర్మాతలు నిర్ణయించారు. ఫిబ్రవరి 29, 2024న సాయంత్రం 4 గంటలకు జరగనున్న ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగనుంది. హైదరాబాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్ అంటే ప్రేక్షకులకు ఫేవరెట్ థియేటర్. అందులోనూ PCX screens అంటే టికెట్ల కోసం ఎంతో డిమాండ్ ఉంటుంది. అలాంటి స్క్రీన్లో గామి ట్రైలర్ విడుదలైతే ఖచ్చితంగా సినిమాలోని టెక్నికల్ ఎలిమెంట్స్ ఎంత బలంగా ఉన్నాయో ప్రేక్షకులకు తెలుస్తోంది. విలక్షణమైన కథాంశంతో అద్భుతమైన నటనతో ప్రేక్షకులను కట్టిపాడేసేందుకు గామి సిద్ధంగా ఉందని చిత్ర బృందం చాలా నమ్మకంగా ఉంది. అఘోరా పాత్రలో నటిస్తున్న Vishwak Sen తన సమస్యకు పరిష్కారం వెతుకుతూ హిమాలయాలకు చేసే ప్రయాణమే ఈ గామి అని టీజర్ ద్వారా తెలిసింది. ఇక ఈ ట్రైలర్లో సినిమా కథ గురించి మరింత సమాచారం దొరుకుతోంది. క్రౌడ్ ఫండింగ్ ద్వారా ఈ సినిమాను తెరకెక్కించారు. Vishwak Sen సరసన Chandini Chowdary నటించగా ఎంజీ అభినయ, మహమ్మద్ సమద్, దయానంద్ రెడ్డి, హారికా పెదాడ కీలక పాత్రలు పోషించారు. సినీ ఇండస్ట్రీలో సెంటిమెంట్స్ కి పెద్దపీట ఉంటుంది. కోట్ల మధ్య జరిగే బిజినెస్ కాబట్టి ఈ మాత్రం నమ్మకాలు ఉండటం మామూలే. అయితే ఇప్పుడు Operation Valentine కి కూడా ఇలాంటి ఓ గుడ్ సెంటిమెంట్ బలంగా మారింది. ప్రస్తుతం తెలుగు సినిమా పరిశ్రమలో ఉన్న ప్రముఖ నిర్మాణ సంస్థలో ఒకటైన మైత్రి మూవీ మేకర్ సంస్థ చాలా తక్కువ సమయంలోనే భారీ ప్రొడక్షన్ హౌస్గా ఎదిగి డిస్ట్రిబ్యూషన్ ఫీల్డ్లోకి కూడా అడుగుపెట్టారు. నైజాం ఏరియాలో సలార్, హనుమాన్ సినిమాలను డిస్ట్రిబ్యూట్ చేసి రెండు భారీ హిట్లను అందించింది మైత్రి సంస్థ. స్పెషల్ షోలకు పర్మిషన్ తెచ్చుకోవటం దగ్గర నుంచి రెండు సినిమాలకు మంచి ఓపెనింగ్స్ రాబట్టేందుకు మైత్రి మూవీ మేకర్స్ సరైన వ్యూహాలు రచించింది. అందుకే స్టార్ హీరోల అభిమానులు తమ సినిమాలను మైత్రి మూవీ మేకర్స్ డిస్ట్రిబ్యూట్ చేయాలని ఆశపడుతున్నారు. ఇప్పుడే మైత్రి సంస్థ ప్లానింగ్ Varuntej తాజా చిత్రానికి కలిసి వస్తుందా లేదా అనే చర్చలు ఫిలిం నగర్లో జరుగుతున్నాయి. మెగా ప్రిన్స్ Varuntej హీరోగా నటిస్తున్న తెలుగు, హిందీ ద్విభాష చిత్రం Operation Valentine నైజాం సినిమాలకు మైత్రి సంస్థ దక్కించుకుంది. కాబట్టి నైజాంలో ఈ సినిమాకి భారీ రిలీజ్ ఆశించవచ్చు.
ఈ సినిమాలో Varuntej ఐఏఎస్ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నారు. యథార్థ సంఘటనల ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రంలో Manushi Chillar హీరోయిన్ గా నటించారు. నిజానికి ఎయిర్ ఫోర్స్ బ్యాక్డ్రాప్ అనేది తెలుగు ప్రేక్షకులకు నచ్చుతుందా అని అనుమానాలు ఉన్నా చిత్ర బృందం మాత్రం ప్రమోషన్లలో చాలా కాన్ఫిడెంట్ గా కనిపించారు. మార్చి 1న Operation Valentine థియేటర్లో విడుదల కానుంది. కాగా ఆదివారం జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథిగా విచ్చేసి చిత్ర బృందాన్ని మెచ్చుకున్నారు. హాలీవుడ్కి టాప్ గన్, the Maverick ఎలాగో Tollywood కి Operation Valentine అవ్వాలని ఆశించారు. మరి మంచి కంటెంట్తో పాటు Mythri movie makers distribution sentiment కలిసి వచ్చి బాక్సాఫీస్ వద్ద Operation Valentine బ్లాక్ బస్టర్ అవ్వాలని ఆశిద్దాం. సినిమా అనేది దేశాల పరిధి దాటినప్పుడు కొన్ని సమస్యలు రాక తప్పదు. ఆ కంటెంట్ తమ దేశంలోని పరిస్థితులను ప్రభావితం చేసేలా ఉంటే బ్యాన్ తప్పదు. కానీ గల్ఫ్ దేశాలు మాత్రం ఇండియన్ సినిమాని ఓవర్ టార్గెట్ చేస్తున్నాయి. ఇండియన్ సినిమా గత కొంతకాలంగా ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున రిలీజ్ అవుతున్న విషయం తెలిసిందే. ఇండియన్ సినిమాల కంటెంట్ హాలీవుడ్ సినిమాలతో పోటీ పడుతున్న నేపథ్యంలో అంతర్జాతీయ మార్కెట్లో భారీ ఎత్తున బిజినెస్ చేస్తున్న మన సినిమాలకు అప్పుడప్పుడు కొన్ని దేశాల్లో నిషేధం తప్పడం లేదు. ఉగ్రవాద నేపథ్యంలో రూపొందిన సినిమాలను గల్ఫ్ దేశాలతో పాటు మరికొన్ని దేశాలు నిషేధించడం మనం ఈ మధ్యకాలంలో రెగ్యులర్గా చూస్తూ ఉన్నాం. గత నెలలో విడుదలయ్యి మంచి విజయాన్ని సొంతం చేసుకున్న హృతిక్ రోషన్ ఫైటర్స్ సినిమాను గల్ఫ్ దేశాలు బ్యాన్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా మరో బాలీవుడ్ మూవీని కూడా గల్ఫ్ దేశాలు బ్యాన్ చేస్తూ నిర్ణయం తీసుకోవటం వివాదాస్పదమయ్యింది. యామి గౌతమ్ మరియు ప్రియమణి కీలక పాత్రలో నటించిన Article 370 ప్రదర్శనను గల్ఫ్ దేశాలు నిషేధిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. పాకిస్తాన్కు సంబంధించిన కొన్ని సున్నిత సన్నివేశాలు ఉన్న కారణంగా ఈ సినిమాను బ్యాన్ చేస్తూ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అందుతోంది. గల్ఫ్ దేశాల్లో రిలీజ్కి కఠినమైన సెన్సర్ అడ్డుగోడ దాటాల్సి ఉంటుంది. సున్నితమైన అంశాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా సినిమాను అక్కడ ప్రదర్శించేందుకు ఒప్పుకోరు. ఆదిత్య సుహాన్ జంబలే దర్శకత్వంలో రూపొందిన Article 370 మొదటి 3 రోజుల్లో దాదాపుగా 22 కోట్లకు పైగా వసూలు చేసింది. Article 370 ఇండియన్ పొలిటికల్ రంగంలో అనూహ్యమైన ప్రభావం చూపించిన విషయం తెలిసిందే. అలాంటి సినిమాను గల్ఫ్లో బ్యాన్ చేయటం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
నా సామిరంగా హిట్ పడ్డాక కూడా senior star hero Tollywood king Nagarjuna ఎందుకో ఇంకా కథల వేటే కొనసాగిస్తూనే ఉన్నారు. ఇంతకీ అక్కినేని సీరియస్కి ఇంత కష్టం దేనికి? ప్రేక్షకులు తన నుంచి ఎలాంటి సినిమాలు ఆశిస్తారో నా సామిరంగా హిట్ తర్వాత నాగార్జునకి ఒక క్లారిటీ వచ్చింది. ఇక మీదట అలాంటి సినిమాలతోనే సంక్రాంతి సీజన్ కు వస్తామని ప్రకటించారు. అయితే అనౌన్స్మెంట్ అయితే చేశారు, కానీ నాగార్జున నెక్స్ట్ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ రాలేదు. ధనుష్ లీడ్ రోల్లో శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేస్తున్న సినిమాలో నాగార్జున కూడా భాగమవుతున్నారు. కానీ అది మల్టీ స్టారర్ సినిమానే అవుతుంది తప్ప నాగార్జున సోలో సినిమా కాదు. నాగార్జున సోలో సినిమా కోసం అక్కినేని ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఆ మధ్య 1-2 యాక్షన్ సినిమాలు చేసి బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టిన ఫ్యామిలీ ఎంటర్టైనర్స్తో సూపర్ హిట్ కొడుతున్నారు నాగార్జున. ప్రస్తుతం తన దగ్గరకు వచ్చిన కథలన్నిటినీ జల్లెడ పట్టి సెలెక్టెడ్ స్క్రిప్ట్ని కూడా ఇంకాస్త మెరుగుపరిచి అప్పుడు సినిమా చేయాలని భావిస్తున్నారట నాగార్జున. ఇక నాగార్జున మైల్ స్టోన్ మూవీ 100వ సినిమా ఎవరి డైరెక్షన్లో వస్తుంది అన్నది తెలియాల్సి ఉంది. ఆ మధ్య గాడ్ ఫాదర్ డైరెక్టర్ మోహన్ రాజాతో నాగార్జున సినిమా ఉంటుందని వార్తలు వచ్చాయి. నాగార్జున అఖిళ్లతో కలిసి ఒక క్రేజీ మల్టీ స్టారర్ చేస్తున్నారని అన్నారు. కానీ ఏమైందో ఏమో కానీ ఆ ప్రాజెక్ట్ గురించి తరువాత ఎలాంటి అప్డేట్ రాలేదు. నాగార్జున మోహన్ రాజాతో రిస్క్ ఎందుకని ఆ సినిమా కాదనుకున్నారని టాక్. నా సామిరంగా ఇచ్చిన హిట్ కిక్తో నాగార్జున ఇక మీదట కథల విషయంలో చాలా జాగ్రత్త పడుతున్నారని తెలుస్తోంది. ఆడియన్స్కు ఒక మంచి సినిమా అందిస్తే ఎప్పుడు వారు దాన్ని హిట్ చేస్తారని నా సామిరంగతో మరోసారి తెలుసుకున్న నాగార్జున ఇక మీదట అలాంటి సినిమాలు చేయాలని ఫిక్స్ అయ్యారని తెలుస్తోంది. నాగార్జున దగ్గరకు పదుల కొద్దీ స్క్రిప్ట్స్ రాగా వాటిలో ఒక 3 ఫైనల్ చేసినట్టు తెలుస్తోంది. వాటిలో ఏదో ఒకటి ఫైనల్ చేసి త్వరలో అనౌన్స్ చేస్తారని అంటున్నారు. నా సామిరంగాతో హిట్ ఇచ్చిన డైరెక్టర్ విజయ్ బిన్నీకి కూడా మరో ఛాన్స్ ఇస్తారని టాక్. కల్కి 2898 AD నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా అంతా తెగ వైరల్ చేస్తున్నారు. అయితే వీటిలో చాలా వరకు ఫేక్. తాజాగా మేకర్స్ నుంచి వచ్చిన ఓ అప్డేట్ మొత్తం ఇండస్ట్రీని షేక్ చేస్తోంది.
ప్రస్తుతం టాలీవుడ్ నుండే కాదు, మొత్తంగా భారతీయ చలనచిత్ర పరిశ్రమలోనే అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న చిత్రం కల్కి 2898 AD. ఈ చిత్రం మల్టీ పార్ట్ సిరీస్గా రానుందని సమాచారం. కాగా ఈ సినిమాలో ప్రధాన పాత్రలో పాన్ ఇండియా స్టార్ Prabhas నటిస్తుండగా ఆయన సరసన దీపికా పదుకొనే హీరోయిన్గా యాక్ట్ చేస్తున్నారు. ఇటీవల ఓ మీడియా ఇంటరాక్షన్లో ఈ చిత్ర దర్శకుడు Nag Ashwin కల్కిపై ఉన్న హైప్ని అమాంతం పెంచేశారు. తన సినిమా మహాభారతంతో మొదలై 2898 ADతో ముగుస్తుందని Nag Ashwin తెలిపారు. ఇప్పటికే కల్కిలో ఇతర ప్రధాన భాషల్లో బిగ్ బి అమితాబ్ బచ్చన్, విశ్వనటుడు కమల్ హాసన్, దిశా పటాని, దుల్కర్ సల్మాన్తో పాటు కీలకమైన అతిథి పాత్రలో ఇంకా చాలా మంది స్టార్స్తో సహా భారీ తారాగణం ఉందని సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. ఇక Nag Ashwin తాజా స్టేట్మెంట్తో అభిమానులని ఇంకా ఉత్సాహపరిచారు. మహాభారత కాలంలో ప్రారంభమై 2898లో సినిమా ముగుస్తుందని తెలిపిన Nag Ashwin తాజా మీడియా సమావేశంలో ఈ చిత్రానికి సంబంధించిన థీమ్ కాన్సెప్ట్ను అధికారికంగా వెల్లడించారు. అందుకే కల్కి 2898 AD అనే టైటిల్ని ఎంచుకున్నామని కూడా తెలిపారు. కల్కిలో హైందవ ఇతిహాసాలు, చరిత్ర నుంచి కొన్ని అంశాలను తీసుకున్నారన్న వార్త ఎప్పటి నుంచో ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తోంది. ముఖ్యంగా కలియుగం చివరిలో చెడును అంతం చేయటానికి వస్తానని చెప్పిన మహావిష్ణువు 10వ అవతారమైన కల్కి కథ ఆధారంగా సినిమా తెరకెక్కిందనే భారీ బజ్ ఉంది. ఈ వార్తలన్నీ నిజమైతే కనుక కల్కి 2898 AD movie pan India box ఆఫీసును షేక్ చేస్తోంది. ఏప్రిల్ మొదటి వారంలో ట్రైలర్ని విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్న కల్కి టీం మార్చిలో పూర్తి స్థాయి ప్రమోషన్స్ ప్రారంభించాలని ప్లాన్ చేస్తోంది. ఈ చిత్రాన్ని మే 9న విడుదల చేస్తున్నట్లు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు.